ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి మన బీసీ కులాలకు సంబంధించిన ఒక ఉన్నతమైన పదవులు ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, మరి ఇక్కడ అన్ని కుల సంఘాల అధ్యక్షులు, కుల సంఘ నాయకులు, మరి ఎంతోమంది మేధావులు ఇక్కడికి వచ్చినారు. మరి చర్చ ఇదే హాల్లో ఎన్నోసార్లు జరిగింది. మరి మనం ఐక్యత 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 ఉండాలంటే ఎప్పుడు ఐక్యత అవుతాం? ఎప్పుడు ఇట్లనే తన్నులు తినుకుంటా మనం జీవితం గడుపుదామా? దాడి ప్రతి దాడి అనేది ఉండాలి. మనం రెండు కోట్ల మందివి, వాడు పిడికెడు మంది లేరు. రెండు సార్లు మన పైన దాడి చేసిరి. మరి దానికి పరిణామం ఏంటి? అరే మీకు ఇంత సిగ్గు శరం సీము నెత్తురు లేదు. మరి ఇప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ళ మనిషినే నా రక్తం ఉడికిపోతున్నది. మా జమాన్లో ఎవడన్నా వచ్చి కొట్టిపోతే వాడి ఇంటికి పోకపోతే పోయి వాడి ఇంటికాడ తగ్గోదురు. మరి చెప్పుడే ఉంది మనది, కానీ చేసుడే లేదు. ఇప్పుడు ఈ సార్ చాలా బాగా చెప్పిండు. మన దగ్గర అడిగే ధైర్యం లేకపోతే మన గతులు ఇంతే. ఎప్పుడు ఏం చేసినా కూడా మనం ఈ మీటింగ్లో వానికి ఏమరుగుతుందో చెప్పు. ఆమెకి ఇంటికాడ పోలీసు పెట్టుకుంది, పోలీసు ఉండరు అని అయ్యే ఉండని రాత్రి రాత్రి ఒక్కసారి ఒకని తన్నుర్రి. జగదీశ్వర్ రెడ్డి మా వాళ్ళ దగ్గర ఆయుధాలని అని చెప్పాడు, వాళ్ళ కార్యకర్తల దగ్గర ఆయుధాలని అని చెప్పాడు. మరి అవి విన్న తర్వాత మనం ఏం చేస్తున్నాం? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎప్పుడూ పిడికెడున్నో పిడికెడు మనుషులే మొత్తం కుండలు లేపుతాడు. కుండల్లో మనుషులు ఈ పిడికెడు లేపడు. వాళ్ళందరూ ధనవంతులు, పైసా వాళ్ళకి ఇష్టం వచ్చినంత సంపద ఉంది, వాళ్ళు ఏం చేశారో నడుస్తారు. మన వాళ్ళు ఆడ పోయి కూలీ చేస్తారు. నీకు వెయ్యి ఇస్తే ఆయనకు రెండు వేలు ఇస్తే ఆడనే ఉంటాడు. అరే నీ పైసా ఏ బిడ్డకి రా, పైసా తీసుకోవాలి, తల్లి రావాలి. అది బీసీ బిడ్డ నినాదం. ఇలా ప్రభుత్వంలో ఏముందయా, మనకి ఎన్ని రాయితీలే అని ఒక్కటి దొరకది. మరి జనాభా ఎంత ఉంది, మనకు వచ్చే బడ్జెట్ ఎంత ఉన్నది, మనకు ఏ కులానికి ఎంత బడ్జెట్ వాడు లెక్క చూపిస్తాడా? మా జాతి సంగతే చెప్తాను, నలభై ఏళ్ళ నుంచి జనాభా లెక్కలు తీరరా బాబు. ఏ ఏరియాలో ఎంతమంది ఉన్నారో ఎలక్షన్ వస్తే మనం చెప్పి మనం బెదిరేనికైతే ఒక్కటి చేయలే. మూడు సార్లు నేను దే రాష్ట్రాలన్నీ తిరిగి నేను కా పేపర్లు ఇచ్చినా కూడా ఎవరు చేయలే. కానీ మన దాంట్లో కూడా అలసట ఉంది. ఆ అలసట వదులుర్రి, మన పిల్లల భవిష్యత్తును కాపాడుర్రి. ఇప్పటికి కూడా ఈ పిచ్చిపోలే బిడ్డికలతో ఏం కాదు వాళ్ళకు.
కానుంగా కేసు ఏం చేయాలో కేసు చేసి ఒక్కసారి వాళ్ళను భర్త పెట్టి మడత పెట్టే వరకు అది సుధరాద్దరు, వాళ్ళు భయపడరు. మొత్తం పైసా వాళ్ళ దాని ఉంది లంచం. మొన్న ఏదో అది ఆమె కావ్యాన ఎవరో దుడ్డు ఛానల్ నడిపిస్తుంది, ఆమె ఛానల్లో చెప్తుంది, ఇదే కేటీ రామారావు మామ బిడ్డ పిల్లనిచ్చిన మామ రెండు కోట్ల రూపాయలు తీసుకుంటే కిడ్నీలు ఇస్తాడు, వాడు చచ్చిపోయాడు. ఇంకెవరికో అది ఎమ్మెల్సీ ఇప్పిస్తాడు, రెండు కోట్లు తీసుకున్నాడు. ఆ కొడుకులు దో దోసుడు దోసుడు అని ఇప్పుడు ఏ బుద్ధి పంతారు ఎవరిదారు వాళ్ళ పైసలు పైసలు అన్నీ వాళ్ళ తాతే. దయచేసి బీసీ వాళ్ళు వాళ్ళ దగ్గర కూలికి పోవద్దు, వాళ్ళు ఏ దులుసుకు పిలిచినా పోవద్దు, వాళ్ళు ఏం చేస్తారో చేసుకోరు. అరే మనమే యాభైకి రెండు వేలకు మూడు వేలకు ప్లే కార్డులు పట్టుకొని పోతే ఏడుందయా టీఆర్ఎస్? పద్దెనిమిది అరవై తొమ్మిదిలో మేము చేసాము, అప్పుడు ఉద్యమం ఎక్కడుంది? అప్పుడే ఇందిరాగాంధీ రాసేది. కానీ లుక్స్ ఉండాడా హోమ్ సెక్రటరీ నాయర్ ఉండే, ఆయన అంటే అబ్బా ఇప్పుడు ఇది రెండో కాశ్మీర్ అవుతుంది, ఇంటర్నేషనల్ కోర్టులో కేసు ఉంది, ఆ కేసు అయిపోయే వరకు ఇది ఏం చేయొద్దంటే ఆమె సంతకం చేసి పెట్టింది అప్పుడే అరవై తొమ్మిదిలో. ఈ కొడుకు పా సావు నోట్ల తలగా పెట్టా, పాపు నోట్ల తలగా పెట్టా, అందరిని చూస్తే వాడు అనలేదా ఆంధ్రరావు బాబు కంచ పొత్తు మంచ పొత్తు ఉందని. మోడీగాడు మోడీగాడు అంటే బీజేపీ వాళ్ళకి సీట్లు ఎత్తారు లేదా? అప్పుడే వాడు అడగనీకి చేతగాలి. మనం ఇట్లనే చూస్తూ ఉంటే వాళ్ళు మమ్మల్ని మనల్ని ఇట్టే ఆట ఆడతారు. దయచేసి మేల్కొని ఈ యొక్క వాళ్ళ దగ్గర పని చేసేది పైసలు తీసుకొని వాళ్ళ మీటింగ్లకు పోయేది మానుకోవాలని చెప్పి మన బీసీ సోదరులందరికీ ఈ సభాముఖంగా చెప్తున్నా. నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు.